Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. చాలా మిమ్మల్ని బట్టి నేను ప్రభుని మహిమపరుస్తున్నా. ప్రతిదినం చాలా చక్కగా మీరు లేవగానే ఒక్క 5 minutes దేవుడు పనిచేస్తున్నారు, సంతోషం. మొదటిగా దేవుడు మాటలు వింటున్నారు, అందరికీ షేర్ చేస్తున్నారు. దేవుడు మాటలు వింటున్నారు, ఆ కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలా అలవాటు చేసేసుకున్నారు మీరు. వినడం, కామెంట్ బాక్స్లోకి రావడం, మీ అభిప్రాయాన్ని తెలియచేయడం, లేదా మాకు మార్నింగ్ మీరు ప్రైజ్ the lord చెప్పడం, ఇవన్నీ నేను చూస్తూ ఉన్నాను. అలాగే చాలామందికి మీరు ఉదయకాలమందు ఈ మాటలు పంపిస్తూ ఉన్నారు. కనుక దేవుని పని చేస్తున్నారు. దేవుడు తప్పకుండా కూడా మీకు అంతా కూడా మంచే చేస్తారు. ఆ విధంగా దేవుడి పని మార్నింగ్ ఒక 5 minutes మనం అందరం కూడా కలిసి చేద్దాం, దేవుని మాటలు వినిపించుట కొరకు. ఈ రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనములో అక్కడ అంచె దినాలు, అపాయకరమైన దినాలు, ఈ మనుషులు మనస్తత్వాలు ఎలా ఉంటాయి చివరి రోజుల్లో అనేది ఒక 20 మనస్తత్వాల గురించి రాయబడింది. 20 మనస్తత్వాలలో నిన్నటి వరకు మనము 7 మనస్తత్వాలు కలిగిన వారిని ధ్యానిస్తూ ఒక 10 రోజులు మాట్లాడుకున్నాం. ఒక్కో రోజు ఒక్కో మనస్తత్వం గురించి 2 రోజులు కూడా మాట్లాడుకున్నాం. ఈరోజు 8వ మనస్తత్వం, అదే అపవిత్రులు. అపవిత్రులు అంటే పరిశుద్ధత లేని వారు అని అర్థం. ఈ దినాల్లో సమాజంలో ఎక్కడ చూసినా కానీ నైతిక విలువలు పూర్తిగా అడుగంటుకుపోయాయి అని చెప్పాలి. పూర్తిగా అసలు ఎక్కడా కూడా కనబడతలా. టీవీల ద్వారా కానీ, ఇంటర్నెట్, లేక సినిమాలు, లేదా సెల్ ఫోన్స్ ద్వారా యువత ఎంతగా పెడత్రావలో వెళుతున్నారో మనం రోజు వార్తాపత్రికల ద్వారా లేదా శబ్దయంత్రాల ద్వారా వింటూనే ఉన్నాం. సమాజం అభివృద్ధి చెందాలి, అన్ని రంగాలలో పురోగమించాలి. అయితే మానవ సమాజాన్ని కబళించేదిగా ఉండకూడదుగా. పెరుగుట విరుగుట కొరకే అన్న సామెత ఉంది. అధికంగా పెరిగేది ఏదైనా విరగడానికి, అది స్నేహం కానివ్వండి, లేదు ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, పెరిగింది అంటే అది విరగడానికి. ఈనాటి యువతను గమనిస్తుంటే ఎవరో కవి అన్నాడు, ఏమవుతుంది దేశం, గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంగమా ఇది అని ఒక కవి చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి పవిత్రులుగా ఉండాలని దేవుడి ఉద్దేశం. కానీ వారు వివిధమైన తంత్రాలు కల్పించుకొని ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. ప్రసంగి 7:29లో చెప్పినట్లు భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉన్నారు అంటాడు ప్రభు నోవాహుతో. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి అంటాడు ప్రభువు పౌలు గారితో. ఆనాటి లోకం పోకడల కంటే ఈనాటి పరిస్థితి ఇంతవరకు రోజుల కంటే కూడా చాలా దారుణంగా కనబడుతుంది. పూర్వం చిన్న పెద్ద, గురువు, తల్లి, తండ్రి, దైవం అనే భయం అధికంగా ఉండేది. ఇప్పుడు అవి పూర్తిగా కనుమరుగైపోయాయి. పెద్ద చిన్న లేదు. ఇది లోకం యొక్క పోకడ. కనుక గమనించండి, అపవిత్రమైపోతున్న సమాజాన్ని పరిశుద్ధుడైన దేవుని పిలుపు అందుకున్న నీవు నేను ఆయన పరిశుద్ధ వాక్కులతో లోకాన్ని నింపాలి. ఈ లోకంలోని అపవిత్రత ఏమిటో వాక్యములో నుండి మనం గమనిస్తే బైబిల్ అంటాడు 2 తిమోతి 2:16లో అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము అంటాడు. కొంతమంది నోరు తెరిస్తే దుర్గంధ భూయిష్టమైన మాటలు, అంటే వారి నోరు సమాధి వాసన అంటాడు బైబిల్లో. ప్రక్కన స్త్రీలు ఉన్నారేమో, లేక ప్రక్కన పిల్లలున్నారేమో, లేక గౌరవనీయమైన మనుషులున్నారేమో అని కూడా చూడకుండా మన చుట్టూ ఎవరున్నారు అని లేకుండా కూడా మాట్లాడేస్తున్నారు. సహజంగా మాట్లాడేటప్పుడు పక్కన ఎవరున్నారని కూడా గమనించాలి కదా. ఒక మాట మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళు ఉన్నారా, ఈ రోత భాష మాట్లాడకూడదు కదా, లేదా గౌరవనీయులు ఉంటారు, పెద్దలు ఉంటారు, లేదా చిన్నపిల్లలు ఉంటారు. కనుక వారు ఏమనుకుంటున్నారో అన్న భయం ఇంచుమైన ఉండటం లేదు. నోటికి ఏదొస్తే అదే మాట్లాడుతున్నారు. కాలు జారితే తీసుకుంటాం కానీ నోరు జారితే తీసుకోలేం. ఎందుకంటే దెబ్బ కొడితే అది అప్పుడే పోతుంది, మాట కలకాలం ఉంటుంది అంటారు పెద్దలు. కనుక బైబిల్లో మీరు బూతులు, పోకిరి మాటలు, సరసోక్తులు ఉచ్చరించకూడదు, అవన్నీ విడిచిపెట్టాలి అంటాడు. జారత్వము, అపవిత్రత, లోభత్వము వీటి పేరైన ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది. గమనించండి, నీ హృదయములో ఉన్నది నీ నోటి గుండానే వస్తుంది.
నీ మాటలే నువ్వు నీతిమంతుడివో చెడ్డవాడివో తెలియజేస్తాయి. అందుకే నీ నోటిని కాచుకోమ్ము అంటున్నాడు. మహాజ్ఞాని ఆ ప్రసంగి 5:2 అంటాడు, పూర్వం లోకంలో జీవించినప్పుడు మీరు వాటిని అనుసరించి నడుచుకున్నారు. ఇప్పుడైతే మీరు ఇవన్నీ కూడా కోపము, ఆగ్రహము, దుష్టత్వం ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడే కానీ అపవిత్రులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేదు. అపవిత్రమైన మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన వితండ వాదములకు దూరముగా ఉండాలి. ఈ అపవిత్రమైన మాటలు వినువాని చెరుపుటికే కానీ వాటి వలన ప్రయోజనం ఏమాత్రం కూడా ఉండదు. నువ్వు పవిత్రుడిగా ఉండినట్లు చూచుకునుము. పరిశుద్ధత లేని వారు ప్రభువును చూడలేరు. అపవిత్రమైన మాటలకు విముఖుడివై ఉండాలి అని బైబిల్లో మనం చూస్తాం. కనుక ఈ ఉదయకాలమందు అపవిత్రమైనటువంటి ఆ మాటలు, అపవిత్రమైనటువంటి మాటలు లేదు, నీ ప్రక్కన ఎవరున్నారో కూడా గమనింపు లేకుండా నీవు మాట్లాడుతున్నట్లయితే ఈ ఉదయకాలమందే నీ మాటలలో, నీ యొక్క జీవితంలో పరివర్తన అనేది కావాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కనుక అపవిత్రమైనటువంటి జీవితమును మనం విడిచిపెట్టి మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి కదా ప్రభు పిలిచింది. పరిశుద్ధంగా మనం జీవిద్దాం ప్రభు అన్నారు. నేను పరిశుద్ధుడును గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడి అని ప్రభు చెప్పారు. పరిశుద్ధంగా జీవిద్దాం, ప్రభు యొక్క చిత్తమును నెరవేర్చేవారుగా మనం ఉందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు అపవిత్రమైన మాటలకు, అనగా డంబమైన మాటలు లేదా అపవిత్రమైన మాటలు, లేనిపోయిన మాటలు, ఉపయోగం లేని మాటలు, వట్టి మాటలు, సోది మాటలు, వాటికి దేవుడు బిడ్డలు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. మా మాటలు ఆరోగ్యకరమైన మాటలుగా ఉండాలి. మా యొక్క ప్రభు ఆహ్లాదకరమైన మాటలు, ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన మాటలుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలమందు 20 విషయాలలో 20 మనస్తత్వాల గురించి అక్కడ రాశారు. అందులో ఏదైనా నాలో మాలో ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టగలిగిన కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం.
ఆ యొక్క ధనాపేక్షలు అన్నారు, లేదా డంబముగా మాట్లాడేవారన్నారు, అహంకారులు అన్నారు, అపవిత్రులు అన్నారు. ఏ ఒక్కటి మాలో ఉన్నా దాని నుండి మేము బయటికి రావడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ మాటలు మమ్మల్ని సరిచేసేదిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయం ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రతి ఒక్కరిని దర్శించి వారి మాటల ద్వారానే ప్రభువా వారు పరిశుద్ధులుగా లేదా మిమ్మల్ని కలిగిన వారిగా సమాజంలో చూపించడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు అనేకమైనవి చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. చక్కటి ఆయుష్ ఆరోగ్యాలతో నింపండి. ఈరోజు కొండపల్లిలో కృతజ్ఞత కూడిక సాయంకాలము 6 గంటలకి విజయవాడ, కొండపల్లి ఇంకా అనేకులుగా పాల్గొంటుండగా ప్రభువా అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా జరిగించి మరి వర్తమానం అందించడానికి కూడా బయట సేవకులు వస్తుండగా వారి ద్వారా కూడా మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. వాతావరణము మీ స్వాధీనంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేకులుగా పాల్గొనడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారి కుటుంబాలలో ఏ విధమైన సమస్య ఉన్నా కానీ, అది బిడ్డల సమస్య కానీ, ఆరోగ్యమును సంబంధించింది కానీ, కోర్టు వ్యవహారములతో కూడింది కానీ, లేక ప్రభువా మరి ఏ యొక్క సమస్య ఉన్నా, సంతానం లేనప్పటికీ ప్రభువా మరి ఏ ఒక్క సమస్య ఉన్నా వారి కుటుంబంలో నెమ్మది దయచేయండి. ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఈ దినమల్లా తోడై ఉండి నడిపించునుగాక.